నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కరోనా కొత్త వేరియంట్ ప్రస్తుతం ప్రపంచాన్ని భయపెడుతూ ఉంది. అలాగే దీని గురించి భారత ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు అలర్ట్ జారీ చేసింది. ఇండియాలో ఒక్కరోజే మూడు వందల ముప్పై ఐదు కేసులు నమోదయ్యాయి. అలాగే ఐదుగురు మరణించారని చెప్పి కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. అలాగే హైదరాబాద్ సిటీలో మనం చూసుకుంటే ఒక్కరోజే ఆరు కరోనా కొత్త వేరియంట్ కేసులు నమోదయ్యాయని చెప్పి, అలాగే ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా పదిహేడు వందల ఒక్క కేసు యాక్టివ్ కేసులు ఉన్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. అలాగే ప్రస్తుతం కొత్త వేరియంట్ సౌదీ అరేబియాకు వచ్చినట్లు సౌదీ అరేబియా ఆరోగ్య శాఖ ప్రకటించింది. కరోనా కొత్త వేరియంట్ జేఎన్ డాట్ వన్ ను గుర్తించినట్లు సౌదీ అరేబియా ఆరోగ్య శాఖ అధికారులు ప్రకటించారు. దాని వ్యాప్తి స్థానికంగా ముప్పై ఆరు శాతం పెరిగిందని చెప్పి సౌదీలో ఉన్న ప్రజలందరూ ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని చెప్పి, అలాగే యొక్క కరోనా కొత్త వేరియంట్ వ్యాప్తి చెందకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాము. ప్రజలెవరూ భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే ఆరోగ్య జాగ్రత్తలు పాటించి ఒకరి నుంచి ఒకరికి ఈ యొక్క వ్యాధి వ్యాప్తి చెందకుండా ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆరోగ్య శాఖ అధికారులు తెలుపుతూ ఉన్నారన్న. కాబట్టి సౌదీ నుంచి ఇండియాకు వచ్చేవారు, ఇండియా నుంచి సౌదీకి వెళ్లేవారు తప్పకుండా ఆరోగ్య జాగ్రత్తలు పాటించండి. అలాగే సౌదీలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి కొత్త వేరియంట్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే మనము కరోనా యొక్క విశ్వరూపాన్ని ఇప్పటికే చూసేశాం కాబట్టి అటువంటి పరిస్థితులు మళ్ళా రాకుండా ఉండాలంటే ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కరోనా కొత్త వేరియంట్ వ్యాప్తి చెందకూడదని చెప్పి ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.